యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పర్వాకుంశాతనుష్టాయాం సుపతితౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రాద్భవస్య నాగేశ్వర గోత్రాద్భవస్య నాగేశ్వర గోత్రాద్భవస్య గోగుల్ చౌహాన్ నామేస్య కల్పన నామేస్య మనీషా నామేస్య పవన్ పుత్ర నామేస్య దుర్గాదేవి నామేస్య శ్రీరాముల బాబు నామేస్య షణ్ముఖ్ నామేస్య పవని నామేస్య సహ కుటుంబానాం తతః మనసులో మమ అనుకుని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్యధైర్యవిజాభయ ఆయురారోగ్యైశ్వరం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు. సంపూర్ణ అను సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. మీకు కోరిక చెప్పుకుని అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా పుష్పాలు తీసుకుని ఓం నమః శివాయ అనుకుని పుష్పాలు పెట్టండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం పినాకినే నమః, ఓం సోమశేఖరాయ నమః, ఓం భస్మధర విగ్రహాయ నమః, ఓం నీలకంఠాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం ఖట్వాంగినే నమః, శివిష్టాయ నమః, అంబికానాథాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తిప్పండి. ఓం వనస్పతిర్దివ్య నానాగంధ సుధాగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతియుక్తాం శ్రీమన్మంత్రి సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధూపమగ్రాపయామి. గణ గణ గండానాదం శ్రావయామి. ఫలం తీసుకుని నైవేద్యం పెట్టండి. ఇక్కడ ఇందులో నీళ్లు తీసుకుని 3 స్థలాలు చిలకరించండి. ఓం భర్భవ స్వాహ తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మంత్రి సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో అవసరఫల కదిలీ ఫల సాయంకాల ఫల అవసరఫల కదిలీ ఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. ఇలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కదలి ఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. మధ్యే మధ్యే పాణ్యం అమృతాపి సూత్రం సమస్త వృక్షణం పదవృక్షణమి ముఖే శుద్ధాచమనీయం సమర్ప నమస్కారం చేసుకోండి. హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధే శ్రీమన్మహాశ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 నమ శివార్పణమస్తు. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథాలయ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సమ్మతంలైనటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు అనగా స్వస్త్రీ క్రోధిన సంవత్సరం మాఘమాసం అన్నదాన కార్యక్రమం జరిపించేవారు కీర్తిశేషులు భగవాన్ చౌహాన్ గారి వారి యొక్క మరి జ్ఞాపకాల సందర్భంగా మరియు కీర్తిశేషులు సుధామణి చౌహాన్ గారి వారి యొక్క జ్ఞాపకం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథల అభాగ్యులకు వారి యొక్క కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం అందిస్తున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ప్రసన్న శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశ వారికి ఎలవెలలా వారి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు భగవాన్ చౌహాన్ గారికి, కీర్తిశేషులు సుధామణి చౌహాన్ గారు వారి యొక్క జ్ఞాపకాల సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మ శాంతి చేకూరాలని యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ Matrudevobhava అనాథాలయ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava అనాథాలయ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రము జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.